Hello friends, welcome back to my channel. ఇవాళ అయితే నేను స్టాల్ కోసం అయితే చాలా అంటే చాలా బ్యాంగిల్స్ అయితే చేశానండి. అవన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఇంకా ఏంటంటే చాలామంది అక్క నువ్వేంటి ఇంకా మెటీరియల్ అనేది తీసుకుంటున్నావా లేదా ఆర్డర్స్ అని అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ నా నుంచి అయితే ఆన్సర్ ఏంటంటే నేను ఆర్డర్స్ తీసుకుంటున్నానండి. మీరు లక్షణంగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. స్టాక్ అయితే ఫుల్గా ఉంది. ఆల్రెడీ నా ఛానల్ని వాచ్ చేస్తుంటే మీకు అందరికీ తెలుస్తుంది. వరదల వల్ల కొన్ని రోజులు అయితే ఆపేసాము, బట్ మళ్ళీ వర్క్ అయితే రీస్టార్ట్ చేసాము. కాబట్టి ఎవరు కూడా తీసుకుంటున్నానో లేదో అన్న ఆలోచన అయితే ఏం లేదు. ఆర్డర్స్ మళ్ళీ ప్లేస్ చేసుకుంటున్నా. ఇవాళ వీడియో అయితే నా నుంచి ఒక్కటే రిక్వెస్ట్ అండి, వీడియో చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుండిపోతుంది. ఎందుకంటే స్టాల్ కోసం చాలా బ్యాంగిల్స్ అయితే చేశాను నేనైతే. అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను అవి ఎలా ఉన్నాయి ఏంటని. ముందు ఓవరాల్గా ఒక లుక్ అయితే వేసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి మొత్తం ఒకసారి చూసేసేయండి. ఇవన్నీ క్లిప్స్ అవన్నీ అనమాట. మీకు ప్రతిదీ క్లోజప్లో మళ్ళీ చూపిస్తాను. ఇవన్నీ బ్యాంగిల్స్ అండి. బ్రైడల్స్ ఉన్నాయి, టూ కట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొన్ని మెటీరియల్ అయితే తెచ్చాను. బాక్సెస్ కూడా వాటికి పంపించడానికి బాక్సెస్ తెచ్చాను. బ్యాంగిల్స్ స్టోర్ చేసుకోవడానికి బ్యాంగిల్ బాక్సెస్ అండి. ఆల్రెడీ సేల్లో ఉంటాయి కదా మన దగ్గర రాడ్వి, అవి అవే కాదు సింగిల్ రాడ్ బాక్సెస్ కూడా వచ్చాయండి. మీకు ఇవి ఓపెన్ చేసి కూడా చూపించట్లేదు. క్యాటలాగ్లో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ సింగిల్ రాడ్ బాక్సెస్. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా మన దగ్గర ఇప్పుడు దొరుకుతాయి స్టాక్ అనేది. మీకు ఎవరికైనా కావాలంటే ప్లేస్ చేసుకోండి. వీటన్నిటితో పాటు కొంచెం మెటీరియల్ అయితే తెచ్చాను. ఇంకా కొన్ని ఓపెన్ కూడా చేయలేదండి. ఒకసారి అటైతే లుక్ చేసేయండి. ఇంకా అన్ని ఓపెన్ కూడా చేయలేదు. ఎక్కడంటే అక్కడ అట్లా సంచులు సంచులు ఇంట్లో ఉన్నాయన్నమాట. చాలా సంచులు అయితే అట్లానే ఉన్నాయి, ఓపెన్ చేయలేదు. బట్ కొంచెం అయితే నేను ముందు పెట్టుకొని చూపిస్తున్నా. ఫస్ట్ అయితే హిప్ బెల్ట్స్ చూసేయండి. గోల్డ్ కలర్ అండి. దీంట్లో కూడా ర్యాండమ్ డిజైన్స్ అనమాట. ఒక్కసారి అయితే డిజైన్స్ చూపిస్తాను, చూసేయండి. అన్నీ ఒకే డిజైన్ అయితే కాదు. చూడండి, ఇది ఒక డిజైన్, ఇక్కడ ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది అలా మొత్తం గోల్డే అండి. ట్రెండింగ్లో అయితే గోల్డే బాగా నడుస్తుంది కాబట్టి గోల్డ్ తెప్పించేసాను. అన్ని డిజైన్స్ ర్యాండమ్గా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉంటాయి. ఇంకా స్టోన్ లైన్ అండి, మొత్తం స్టోన్ లైన్స్తో ఉంటుంది అనమాట. ఇది స్టోన్స్ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. హిప్ బెల్ట్ అయితే చూస్తున్నారు కదా, బెల్ట్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్లెక్సిబుల్, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నాయండి. మీకు కావాలంటే దీంట్లోనే బ్లాక్, మల్టీ కలర్ అట్లా అన్ని రకాలు ఉంటాయి. అవి కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇవి నెమలి కన్నులండి. ఆల్రెడీ మనము వీటితో ఇయర్ రింగ్స్ అవి చేస్తుంటాం కదా, అవి బాగా ఫ్యాషన్గా అనిపించాయి, ట్రెండింగ్లో ఉన్నాయని తెచ్చాను. అండ్ దీనికైతే ఇలా ఏలబడేటట్టు వస్తాయి అన్నమాట. దీంట్లో కూడా కలర్స్ చాలానే ఉన్నాయి. అండ్ నేనైతే కొంచెం క్విక్గా అయిపోయే కలర్స్ అన్నట్టు తెచ్చాను అంతే. ఈ మూడు కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంకా కలర్స్ కావాలన్నా తెప్పిస్తానండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇవి హిప్ బెల్ట్స్. ఇవి అయిపోతే ఇక బ్యాంగిల్స్ అయితే చూసేయండి, ఒకసారి ఇటు చూపించు. ఇవైతే రెక్టాంగిల్ బ్యాంగిల్స్ అండి, టూ కట్వి, టూ టూ బ్యాంగిల్స్ ఇలా వస్తాయి. దీంట్లో అయితే మనము చూస్తున్నారు కదా, చాలా కలర్స్ అయితే చేసాము, అన్ని సైజుల్లో కూడా చేశానండి ఇదైతే. అండ్ ఫోర్ కట్ బ్యాంగిల్స్, ఇవి కూడా మనకి చాలా వాటిలో సైడ్ బ్యాంగిల్స్ కిందికి అలా ఉపయోగపడతాయి, సెంటర్ బ్యాంగిల్స్ కిందికి కూడా ఉపయోగపడతాయి. సో ఇవి కూడా కలర్స్ అన్నీ చేశాను. సైజులు రెండు సైజులే చేశానండి దీంట్లో అయితే. సో ఇంకా అవి పోతే ఇవి ఇంకోటి త్రీ డీ ఎఫెక్ట్ బ్యాంగిల్స్ అండి. అండి మొత్తం త్రీ డీ ఫ్లవర్స్ వస్తాయి. Six K eye shape and white four mm కుందన్స్తో చేశాను. అండ్ ఇవన్నీ అయితే త్రీ ఎంఎం కుందన్స్ జర్కన్ స్టోన్స్తో చేశానండి. వీటిలో కలర్స్కి అయితే ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ కస్టమైజేషన్ ఉంటుంది. అండ్ ఇంకా ఇవి వచ్చేసి I shape, మధ్యలో సిల్వర్ పెరల్ అండ్ స్టోన్తో చేశాను. ఇవి మ్యాట్ కుందన్స్ అండి, I shape gold and pearl కుందన్స్తో చేశాను. మనకు మెటీరియల్ కావాలన్నా మేకింగ్ కావాలన్నా మన దగ్గర ఆ రెండు అవైలబుల్ ఉన్నాయండి. సో వీటిలో వాడిన ఏ మెటీరియల్ కావాలన్నా కూడా మనకు అవైలబుల్ ఉంది. అండ్ ఇవి చిన్ని చిన్ని రోజెస్ అండి, త్రీ డీ రోజెస్ అనమాట. చాలా ఫేమస్, ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో ఇవి ఇంక ఇవి కాకుండా ఇవి చూడండి, క్రౌన్ షేప్తో డ్రాప్ షేప్తో చేశాను. ఓన్లీ గోల్డే చేశానండి. ఓన్లీ గోల్డ్ చాలా బాగుంటుంది అనేసి దేని మీద కూడా సెట్ అవుతుందని ఇలా చేశాను. అండ్ పర్టికులర్గా ఈ బ్యాంగిల్ సెట్ అండి, ఇది చూడండి ఒకసారి జూమ్లో చూడండి, చాలా బాగుంటుంది. ఈ సెట్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, ఇవి త్రీ బ్యాంగిల్సే బట్ చాలా లుకింగ్గా ఉన్నాయి. సెట్ అయితే బ్రైడల్ సెట్ అనుకోవాలండి. కలర్స్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. పర్టికులర్గా ఈ సెట్ బాగుంది. మీకు కలర్స్ కస్టమైజేషన్ కావాలన్నా చేసిస్తాను. అండ్ ఇవి చూడండి, ఇవి కూడా రెక్టాంగిలే చెప్పాను కదా, అన్ని సైజుల్లో చేశాను అని. అండ్ కాసు బ్యాంగిల్స్, ఇవి చిన్న హార్ట్ షేప్తో చేశానండి.
చిన్న సైజ్ అనమాట, టూ టూ చేశాను. అండ్ ఇవి టూ ఫోర్ చేశాను. ఇవి చూడండి, ఇవి ఇక్కడ టూ సైడ్స్ ఫ్లవర్స్ ఇచ్చేసాను, ఇటు ఒకటి ఇటు ఒకటి, మధ్యలో స్క్వేర్ కుందన్స్, అటు ఇటు త్రీ ఎంఎం కుందన్స్తో చేశానండి. అలా దీంట్లో కూడా కలర్స్ చేశాను. అండ్ ఇవి రైన్బో బ్యాంగిల్స్, మీరు ఎందులో అయినా మ్యాచ్ చేసుకోవచ్చు. సో అందుకే ఇలా చేసేసాను అనమాట. ఇంకా ఇవి ఇది ఒక పేర్ చేశాను, సేమ్ అయితే టూ ఫోర్లో చేశాను. అండ్ ఇవి బ్రాస్లెట్ బ్యాంగిల్స్ అండి, మన దగ్గర బ్రాస్లెట్ బ్యాంగిల్స్ కూడా చేసినవి రెడీగానే ఉన్నాయి. ఇవన్నీ స్టాల్ కోసం ప్రిపేర్ చేశాను. మీకు కావాలి అనుకుంటే నేను ఇవన్నీ కస్టమైజ్ చేసి ఇస్తాను. బ్రాస్లెట్ బ్యాంగిల్స్లో ఈ మూడు డిజైన్స్ ప్రిపేర్ చేశానండి. అండ్ ఇది చూపించాను కదా ఆల్రెడీ సెట్. ఇవి peacock bangles and ceramic gold కాంబినేషన్తో చేశాను. ఇంకపోతే ఇవి కూడా రెక్టాంగిల్ అండి. సైజెస్ అన్ని కలర్స్ అయితే చేశానని చెప్పాను కదా, దాంట్లో ఇంకో సైజ్ అనమాట ఇది. ఇవి కూడా two cut bangles, ceramic white and green కాంబినేషన్తో చేశాను. అలాగే రెడ్ కాంబినేషన్ కూడా చేశాను. ఇవైతే ఫోర్ కట్ బ్యాంగిల్స్ అండి, చూస్తున్నారు కదా. ఇవన్నీ కలర్స్ సేమ్ అయితే నేను టూ ఎయిట్లో కూడా చేశాను. అవి కలర్స్ అనమాట. ఒకసారి ఇవి చూడండి, ఫోర్ కట్వి కూడా చేశానని చెప్పాను కదా, టూ ఎయిట్లో ఇవి. ఇవన్నీ టూ ఎయిటేనండి, సేమ్ అనమాట. చూస్తున్నారు కదా ఇవి. సో ఇవి ఇదైతే కొత్త డిజైన్ అండి, నేను ఇప్పుడు దా ఛానల్లో పోస్ట్ చేయలేదు, బట్ కొత్త డిజైన్ అనమాట. డ్రాప్ అండ్ త్రీ ఎంఎం కుందన్స్తో చేశాను, చాలా బాగా కుదిరాయి. ఇది వచ్చేసి రామ గ్రీన్ కాంబినేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సో ఇవన్నీ బ్యాంగిల్స్ అండి. ఇప్పుడు వరకు వీటిలో ఒక టూ త్రీ డిజైన్స్ అయితే మన ఛానల్లో ఇప్పుడు వరకు పోస్ట్ చేయనివే ఉన్నాయి. సో ఇవన్నీ బ్యాంగిల్స్. ఇంకా బ్యాంగిల్స్ అయిపోయాక వీటికి కూడా చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. ఇవైతే చైన్స్ పంపిస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి వీటి లాకెట్సే, అసలు నాకు ఎంత కాస్ట్లీయో పెట్టినట్టు ఉన్నాయి, బట్ మీడియం రేంజ్ ఏనండి, చాలా బాగున్నాయి. ఇవి ఎవరికైనా కావాలంటే ఇవి కూడా చూడండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నాకు ఇన్నిట్లో పర్టికులర్గా నచ్చినవి ఏంటంటే ఇయర్ రింగ్స్ అండి. కలర్స్ అయితే ఒక్కొక్కటి చాలా అంటే చాలా బాగుంది, చూసేయండి. నాకు ఈ మీనాకారి వర్క్ అనేది చాలా బాగా నచ్చింది అనమాట. అవి ఎలా ఉన్నాయో స్టడ్స్ సేమ్ అలాగా ఇయర్ రింగ్స్ అయితే మ్యాచ్ చేసి ఇచ్చేసాను. అండ్ సేమ్ అట్లానే బుట్టలు, బట్ హ్యాంగింగ్ ఇచ్చానండి. ఇక్కడైతే మీరు జస్ట్ హ్యాంగ్ చేసుకోవడానికి మాత్రమే ఇచ్చాను. ఇలా కూడా టూ పేర్స్ చేశాను అనమాట, sky blue and royal blue. పోతే ఇవి రెగ్యులర్గా వచ్చే శారీ పిన్స్ అనమాట. దీంట్లో కలర్స్ అన్నీ కస్టమైజ్ చేశాను.
ఇంక ఇవన్నీ క్లిప్స్ అండి. ర్యాండమ్గా డిజైన్స్ అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఆల్రెడీ ప్యాక్ చేసేసాను, అందుకే మీకు క్లియర్గా చూపించలేకపోతున్నా. తప్పకుండా కుదిరినప్పుడు వీటన్నిటిని పోస్ట్ చేస్తానండి. ఈ శారీ పిన్స్ అయితే ఇంతవరకు ఏ ఛానల్లో పెట్టుండరు. ఇదైతే శారీ పిన్ అండి, నేనే ఓన్గా క్రియేట్ చేసుకొని డిజైన్ చేసుకున్నాను. సో ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. దీంట్లో కూడా కలర్స్ చేశాను, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో చేశాను అనమాట. చాలా బాగా కుదిరాయి. క్లిప్స్ చేశాను, చిన్న చిన్న బ్రోచ్ పిన్స్ అండి, ఇవి కూడా చాలా బాగా కుదిరాయి. అండ్ శారీ పిన్స్, ఇక ఇవేమో ఫింగర్ రింగ్స్ అండి, ఇవి కూడా చాలా బాగా కుదిరాయి. ఇవన్నీ విడిగా మీకు మళ్ళీ పోస్ట్ చేస్తాను. బట్ ఇప్పుడైతే ఇవి స్టాల్కి ఇవన్నీ పంపిస్తున్నాను అనమాట. సో ఇవి ఫైనల్గా మన స్టాల్కి పంపించే ఐటమ్స్ అన్నీ కూడా ఇవేనండి. చూసేయండి మొత్తం. సో వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye friends.